తిరువన్నామలై అంటే అరుణాచలానికి వస్తే అగ్నిలింగం ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఒక్క విషయాన్ని గమనించండి పృథివీలింగం అంటే మీకు తెలుస్తోంది పృథివీ జలలింగం అంటే తెలుస్తోంది నీరు ఆకాశలింగం అంటే తెలుస్తోంది ఏమీ లేకుండా అంతటా పరమాత్మ ఉన్న స్థితి అలాగే మీకు వాయులింగం తెలుస్తోంది దీపముల కదలిక చేత అప్పుడు అగ్నిలింగం అన్న దగ్గర ఏది ఉండాలి అగ్నిహోత్రం ఉండాలి కదండి మీరు అరుణాచలంలో శివలింగం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నారనుకోండి ఏ ప్రశ్న వేయాలి గురువుని శిష్యులు అయా కంచి వెడితే పృథ్వీలింగం ఉందండి మిగిలిన చోట్ల భూతములు తెలుస్తున్నాయి మరి ఇక్కడ కూడా అగ్నిహోత్రం ఉండాలి కదండి ఇక్కడ అగ్నిహోత్రం లేదు కదా మరి ఇది అగ్నిలింగం అని ఎలా పిలుస్తారు అని అడగాలి కదా ఇక్కడ రాశీభూతమైన జ్ఞానాగ్ని అది జ్ఞానాగ్నియే అందుకే స్కాంద పురాణం అంది జీవి యొక్క ప్రయాణాన్ని మనుష్య ప్రయాణం అనకండి జీవుడు లోపల ఉన్న జీవుడు ఎన్ని దేశముల నుండి వచ్చినానో నిన్న విన్నారు కదా ఏంటి ఎందరో తల్లులెందరో తండ్రులెందరో తన వారు ఎందరో సుతులు ఎంతమంది అయ్యారో ఇప్పటికీ కాబట్టి జీవయాత్ర వెళ్ళిపోతూనే ఉంది ఏ దేశమున నుండి ఈ చటకు వచ్చి తినో ఏ అమెరికాలో పుట్టాము భోగదేశాల్లో అదృష్టం కొద్దీ ఇప్పుడు కర్మభూమిలోకి వచ్చాము పుణ్యభూమిలోకి ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను మళ్ళీ ఇచట నుండి నే పోదు ఏ దేశమునకు మళ్ళీ ఎక్కడికి పోతాము కాబట్టి జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అరుణాచల ప్రవేశము తదనంతరము అరుణాచల దర్శనం పెట్టరు మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు కాబట్టి అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు ఇది ఒక సిద్ధాంతం ఉంది అయితే నాకు దీని గురించి కించిత్ అనుమానం ఉండేది ఇది ఎప్పుడో ఉంటుంది కదా ఇప్పుడు రైళ్ళు వచ్చేసాయి బస్సులు వచ్చేసాయి అనేకం వచ్చేసాయి ఇప్పుడు కూడా అలా ప్రతిబంధకాలు ఉంటాయా అని నాకు అనుమానం ఉండేది నేను మొట్టమొదటిసారి అరుణాచలం వెళ్ళినప్పుడు ఈ సభలో ఎవరైనా ఉన్నారో లేరో నాతో వచ్చిన వాళ్ళు ఆ శంకరంగా ఉన్నారేంటి మీరు సాక్ష్యం అయితే నాకు ఈ అనుమానం ఉండేది చిత్రం ఏంటంటే మేము చెన్నై నుంచి అరుణాచలం వెడుతున్నాం వెడుతుంటే వ్యాన్ బరస్ట్ అయిపోయింది బరస్ట్ అయిపోతే దిగిపోయి కూర్చున్నాం వాడు వెళ్ళి టైర్లు తెచ్చి మళ్ళీ టైర్లు మార్చాడు మళ్ళీ కొంచెం దూరం వెళ్ళింది మళ్ళీ బరస్ట్ అయిపోయింది చీకటి పడిపోతోంది రోడ్డు మీద నిలబడిపోయాం మేము అరుణాచలంలోకి ప్రవేశించలేదు అప్పుడు నాకు అర్థమైంది ఎందున్న అరుణాచల ప్రవేశానికి ఈశ్వర అనుగ్రహమే కారణం కావాలి అని అప్పుడు రోడ్డు మీద కూర్చుని భగవన్నామాలు చేశాం చేసిన తర్వాత చిత్రం ఏంటంటే ఇంకా ఆకుండా వ్యాన్లు అరుణాచలం వెళ్ళిపోయి కాబట్టి అప్పటికీ ఇప్పటికీ అది సత్యమే ఈశ్వరుడు మాకు వెంటనే వచ్చిన అనుమానాన్ని నివృత్తి చేసేసాడు కాబట్టి అరుణాచలం అంత పరమపావనమైనటువంటి క్షేత్రం అయితే ఏమంటే అది కేవలము జ్ఞానాగ్ని అయినా మరి పంచభూతములలో అగ్నికప్పుడు ఇంకొక లింగం ఉండాలి కదా అని మీకు అనిపించవచ్చు చాలామంది పెద్దలు ఏం చెప్తారంటే ఇది సత్యమే అరుణాచలంలో ఉన్నటువంటి శివలింగమునకు కొంచెం దగ్గరగా కూర్చుంటే అంతరాలయంలో మీకు ఉక్క పోసేసి చెమటలు పట్టేసి ఏదో కొంచెం వేడితోటి అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది అది చాలా తీవ్రమైన అగ్ని అనుకోండి మీరు తట్టుకోలేరు సెగ అందుకని ఈశ్వరుడు అగ్నిహోత్రము తానే అని అలా నిరూపిస్తూ ఉంటాడు అటువంటి పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ తిరువన్నామలలో ఉన్నటువంటి అరుణాచలేశ్వరుడు అయితే ఈ అరుణాచలం గురించి ప్రత్యేకముగా నేను ప్రస్తావన చేస్తాను ఇవాళ రేపు భగవాన్ రమణుల గురించి ప్రస్తావన చేస్తాను అనడం వెనకాతల ఒక ఆర్తి ఉంది ఎందుకు నేను దాని గురించి ప్రత్యేకం ప్రస్తావన చేస్తాను అని అనవలసి వచ్చిందంటే మనకి ఒకనకొకప్పుడు శంకరుణ్ణి దేవతలు మనుష్యులు అందరూ ప్రార్థన చేస్తే ఆయన ఇచ్చినటువంటి వరములుగా నాలుగింటిని చెప్తారు దర్శనాత్ అభ్రసదసి చిదంబరమునందు జ్ఞానముతో దర్శించుట అంతటా ఈశ్వరుడు రూపుడై ఉన్నాడు అని దర్శనం అదంత జ్ఞానంతో దర్శనం చేయడం అందరికీ కుదురుతుంది కుదరకపోతుంది కాబట్టి ఈశ్వర ఇంకొక మాట చెప్పన్నారు దర్శనాత్బ్ర సరసి చేత కాకపోతే జననాథ్ కమలాలయే కమలాలయే అంటే తిరువారూర్ నువ్వు కమలాలయంలో పుడితే నీకు మోక్షం ఇస్తానన్నాడు స్వామి చాలా బాగుంది కానండి పుట్టడం మా చేతిలో ఉందా ఎక్కడ పుడతాము కాబట్టి అమ్మకడుపులో ఉన్న నాకు అమ్మ ఎక్కడుందో ఏం తెలుసు ఎలా పుడతాను ఇంకొక మాట చెప్పండి అంటే ఆయన అన్నాడు పుని పుట్టడం నీ చేతిలో లేదు వృద్ధాప్యం వరకు వచ్చేసిన తర్వాత ఇంకా నా జీవనయాత్ర పూర్తయిపోతోందని నీకు తెలిసిపోతూ ఉంటుందిగా బాధ్యత అయిపోయిందిగా కాశీ వెళ్ళిపోవు వెళ్ళిపోతే ఏం చేస్తాను జననాథ్ కమలాలయే కాశ్యాంతో మరణాన్ముక్తి కాశీలో ప్రాణం వదిలిపెట్టేస్తే మోక్షం ఇచ్చేస్తాను ఎలా ఇస్తాడో మొన్న మీరు విన్నారు కదా విశ్వేశ్వరలింగంలో కాశ్యాంతు మరణాన్ముక్తి అంటే వాళ్ళు అన్నారు ఈశ్వరా ఏమో ఈ లోపల వచ్చేస్తే లేదా మేము కాశీలో ఉండగా మోక్షం వచ్చేటట్టుగా కాశీకి వెళ్ళేంతగా కుటుంబాల్ని వదిలి వెళ్ళగలిగినంత దృఢ చిత్తము కలియుగంలో మాకు ఎలా ఉంటుంది అనుబంధాలతో వేసారిపోతూ కాబట్టి అలా పెడతామని నమ్మకం లేదు ఇంకొక మాట చెప్పండి అంటే స్వామి అన్నారు ఇంకా ఇంతకన్నా సులభం ఉండదు ఒక్క మాట చెప్తాను చెయ్యగలరా స్మరణాత్ అరుణాచలే చెలే పైకి అనక్కర్లేదు అరుణాచల శివ అరుణాచల శివ అరుణ అరుణ శివ అని మీరు అనక్కర్లేదు స్మరణాత్ స్మరణము మనస్సుకు సంబంధించినది మీరిక్కడ అరుణాచల శివుడు ఒకసారి తలుచుకుంటే చాలు పాప రాసి ధ్వంసం చేస్తాను పోను అలా తలుచుకోగలవా ఇది కూడా కుదరదన్నారు అనుకోండి ఇంకా నేను మిమ్మల్ని ఉద్ధరించలేనని ఈశ్వరుడితో అనిపించుకోకూడదు కదా అందుకని తప్పకుండా అన్నారు స్మరణాత్ అరుణాచలే కేవలము స్మరించినంత మాత్రం చేత పాపరాశిని ధ్వంసము చేయగలిగినటువంటి క్షేత్రము అరుణాచల క్షేత్రము ఇక్కడ ఒక గమ్మత్ గమ్మత్తుంది మీకు భారతదేశం మొత్తం మీద ఎక్కడా లేనటువంటి రీతిలో అరుణాచలంలో పరమశివుడు మూడుగా కనపడుతూ ఉంటాడు అని పురాణం చెప్తుంది ఆ అరుణాచలం దాని గురించి శాస్త్రం ఒక మాట చెప్తుంది అరుణాచల క్షేత్రమునందు శివుడు మూడుగా కనపడుతూ ఉంటాడు అరుణాచలంలో ఒక పెద్ద పర్వతం ఉంది దాని పేరే అరుణాచలము అంటే అచలము అని కదండి అచలం అంటే కొండ ఒక పెద్ద కొండ ఉంది దానికి ప్రదక్షిణం చేయాలంటే పద్నాలుగు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది ఆ కొండ కొండ శివుడే కొండయే శివుడు అక్కడ అరుణాచల పాదములు అని పిలుస్తారు ఆ కొండ కింద ఉన్నటువంటి భాగాన్ని ఆ కొండకి ప్రదక్షిణం చేస్తారు ఈ కొండకి ప్రదక్షిణం చేస్తే అక్కడ మీరు నమ్మండి నమ్మపోండి నాకు పరమ విశ్వాసముతో కొడుకున్న విషయం ఎన్ని కోట్ల జన్మల పాపములో అక్కడ దగ్ధమవుతాయని భగవాన్ రమణుల్ని ఎవరైనా చూడ్డానికి వెడితే అరుణాచలంలో ఆయన మొదట ఒక ప్రశ్న వేసేవారు గిరిప్రదక్షిణం చేశారా అని అడిగేవారు వాళ్ళు మళ్ళీ ఓ గంట పోయాక కనపడేవారు భగవాన్ మీరు చెప్పినట్టుగా గిరిప్రదక్షిణానికి వెళ్ళొచ్చాం అనేవారు ఎలా వెళ్ళారు అంటే ఆటోలో వెళ్ళామండి అనేవారు ఏదో వయస్సు అయిపోతే వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు అయితే ప్రదక్షిణ పుణ్యం ఆటోదా మీద అని అడుగుతుండేవారు ఆయన కాబట్టి గిరి ప్రదక్షిణం అనేటటువంటిది మనం ప్రయత్నపూర్వకంగా చెయ్యాలి అక్కడ చిత్రం ఏంటంటే మీరు ప్రదక్షిణం ప్రారంభం చెయ్యగానే సాధారణంగా రమణాశ్రమం దగ్గర నమస్కారం చేసి కొంచెం నాలుగు అడుగులు వెయ్యగానే ఒక వినాయకుడి గుడి ఉంటుంది అక్కడ నమస్కారం చేసి అరుణాచలానికి ప్రదక్షిణానికి బయలుదేరుతారు బయలుదేరినప్పుడు మొట్టమొదట దక్షిణ దిక్కున కనపడేటటువంటి లింగం యమలింగం దక్షిణ దిక్కున మరి యమధర్మరాజు కదండి అందుకని యమప్రసాదా ఆయుర్వర్ధనమశ్నుతే అని చెప్తాం మనం ఆశీర్వచనంలో దక్షిణ దిక్కున ఉన్నటువంటి యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహము చేత నీకు ఆయువు వృద్ధి ఎగుగాక మీరొక్కటి గుర్తుపెట్టుకోండి అరుణాచలాకి అరుణ పర్వతానికి మీరు ఎన్ని మాటలు ప్రదక్షిణం చేసినా ఒక్క పర్వతానికి ప్రదక్షిణము చేయరాదు అరుణాచలం పర్వతం చుట్టూ ఉన్న అన్ని ఆలయములను దర్శనము చేస్తూనే ప్రదక్షిణం చెయ్యాలి వాటిని విడిచిపెట్టి ప్రదక్షిణం చెయ్యకూడదు అలా ఎందుకు చెయ్యకూడదో నేను ఈ మధ్య ఉపన్యాసంలో ఒక రోజున చెప్పాను చరివిత చరణంగా మళ్ళీ చెప్పవలసిన అవసరం లేదు అయితే ఈ దక్షిణ దిక్కున ఉన్నటువంటి యమలింగానికి అరుణాచలంలో ఒక ప్రత్యేకత ఉన్నది అంటారు ఏమా ప్రత్యేకత అంటే ఎముకలు విరిగిపోయినటువంటి వాళ్ళు ఎముకలు అరిగి బాధపడుతున్న వాళ్ళు అరుణాచలంలో యమలింగ దర్శనం చేస్తే ఆ ఎముకలు చాలా తొందరగా అంటుకుంటాయి చాలామందికి అలా జరిగాయి సంఘటనలు మీరు దానికి సంబంధించినటువంటి విషయాల్ని పరిశీలన చేస్తే ఎన్ని సంఘటనలు ఎన్ని సందర్భాలు ఉంటాయో ఎన్నని పురాణ ప్రవచనంలో తీసుకురాగలం ఎంతమందికో అలా అంటుకున్నాయి ఎముకలు కాబట్టి యమలింగమునకో అటువంటి శక్తి ఉన్నది అరుణాచలంలో మీరు ప్రదక్షిణం చేస్తున్నప్పుడు నైరుతి దిక్కుకి వెళ్ళేటప్పటికి నైరుతి లింగము అని ఒక లింగం ఉంటుంది ఆ నైరుతి లింగము మీరు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి అది రోడ్డు మీదకి కనపడదు కాస్త లోపలకి ఉంటుంది మీరు నలుగురు అడుగులు వేసి లోపలికి వెళ్ళాలి వెడితే ఆ నైరుతి లింగం గురించి పెద్దలు ఏం చెప్తారంటే మనస్సు చాలా తొందరగా నిలకడని పొందగలిగినటువంటి పరమశక్తివంతమైన ప్రదేశము నైరుతి లింగము అని చెప్తారు నైరుతిలింగం దగ్గర కూర్చుని కాసేపు ధ్యానం నైరుతి నైరుతిలింగం దగ్గర కూర్చుని ఒక శ్లోకమో ఒక పద్యమో ఒక శివ సందర్భమో చెప్పుకోవాలి నేను ఎప్పుడు అరుణాచలం వెళ్ళినా నాతో పాటు ఎవరో భక్తులు ఏదో పాపం విడితో విడితే ఏదో చెప్తారని ఆశ నాకు ఏం తెలుసు కనుక వస్తూ ఉంటారు వస్తే తప్పకుండా నైరుతిలింగం దగ్గర కూర్చుని ఏదో ఒకటి చెప్పి బయలుదేరుతుంటాం మొన్న వెళ్ళినప్పుడు కూడా మేము అలాగే వేస్ట్ చేసాం ప్రదక్షిణ కాబట్టి ఆ నైరుతి లింగం దగ్గరే కావ్యకంఠ గణపతి ముని ప్ర తపస్సు చేశారు తపస్సు చేసినప్పుడు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది వారు తపస్సుకు కూర్చునే ముందు వారు ఒక నిర్ణయం తీసుకుని నైరుతి లింగానికి చెప్పారు ఈశ్వర నా తపస్సు సిద్ధించే వరకు నేను ఈ ప్రదేశమును విడిచిపెట్టి వెళ్ళాను అని ఒక చిన్న గదిలా ఉంటుంది ఆ లింగానికి ముందు అందులో ఒక గుడ్డల మూట ఒకటి ఉండేది ఆయన ఆ గదిలో కూర్చుని రాత్రి పదకొండున్నర పన్నెండు వరకు తపస్సు చేసేవారు చేసి ఒక్క గ్లాసులు పాలు అక్కడ ఎవరైనా పెడితే ఆ పాలు తాగి పడుకునేవారు అక్కడే మళ్ళీ తెల్లవారకట్ట లేచి ఆ బాహ్యాభ్యంతర బాహ్యాంతర శౌచములు సిద్ధింప చేసుకుని మళ్ళీ తపస్సు కూర్చునేవారు కావ్యకంఠులు అలా తపస్సు చేస్తుండగా ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది అరుణాచలేశ్వరుడు యొక్క రథం అరుణగిరికి ప్రదక్షిణంగా విడుతోంది దేవాలయానికి ప్రదక్షిణంగా విడుతోంది విడుతున్నప్పుడు ఒక అన్న సంతర్పణ చేసేటటువంటి ఒక సత్రవుకి ఒక వేద పాఠశాలకి మధ్యలో పరమ నుంపైన నేల మీద ఆ రథం ఆగిపోయింది అలా తొమ్మిది రోజులు వెళ్ళాలి ఆ రథం అది ఆరవ రోజున ఆగిపోయింది ఆగిపోతే రాత్రి పన్నెండు గంటల వరకు తోశారు తిరువన్నామలలో ఉన్న జనాభా అందరూ పట్టుకులాగారు రథాన్ని అంగుళం కూడా రథం కదలేదు